ఈ నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే అయినప్పటికీ అసకపల్లికి మాత్రం శేషుబాబే ఎమ్మెల్యే. ఆయన ఏం చెప్తే అది చేస్తాం మేము. ఇందులో ఇంకెవరి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండదు. శేషుబాబు ఏం చెప్తే అదే జరుగుతుంది. ఒక ఇళ్ల పట్టా కావచ్చు, పెన్షన్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఏదైనా సరే. ఒక వాలంటీర్లు ఎవరైనా మార్చాలన్నా ఇమీడియట్ గా మార్చుకోండి. ఎవరైనా మనకు పని చేయలేదు మార్చేద్దామంటే నిమిషంలోనే మీరు పేర్లు ఇవ్వండి, రేపటికే చేయించేస్తాం. మీకు అనుకూలంగా మొత్తం వ్యవస్థను మార్చండి. మన పార్టీకి ఖచ్చితంగా కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎవరున్నారు, ఎవరిని ముందుకు పెడదామని మీరు తయారు చేయండి. ఆ లిస్ట్ ముందు పెట్టుకొని ముందుకెళ్దాం. ఎక్కడా కూడా మీకు నేను చెప్తున్నాను మళ్ళీ మళ్ళీని, శేషుబాబు ఏది చెప్తే అదే జరుగుతుంది తప్ప పంచాయతీలో ఇంకెవరి ఇన్వాల్వ్మెంట్ ఈ రోజు నుంచి ఉండదు అనుకున్నది నేను ఖచ్చితంగా అంతేకాకుండా ఒకవేళ ఎంపీటీసీలకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ కానీ వస్తే మళ్ళీ శేషుబాబు గారిని మనం ఎంపీటీసీగా గెలిపించి పెట్టించి ఎక్కడ అవకాశం ఉన్నా సరే పూర్తిగా ఆయనకి ఇదే కాకుండా ఒకవేళ అది అవ్వలేనప్పటికీ ఏ విధంగా గౌరవం ఇవ్వాలి మండలంలో, నియోజకవర్గంలో అనుకున్నది అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి శేషుబాబుని ఆ ప్రాంతం అంతటికీ కూడా ఆయనకే అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి అన్ని విధాలుగా కూడా గౌరవించే బాధ్యత మాది. మీరు ఏదైతే ఇప్పటి వరకు స్ఫూర్తితో ఉన్నారో అదే స్ఫూర్తితో ఉండండి. ఎక్కడా కూడా వెనక్కి వెళ్ళొద్దు. వాళ్ళకు 30 ఓట్లతో ఓడిపోతే వాళ్ళందరికీ తెలిసినటువంటి విషయం. మనకేదో మనం అంటే ప్రజలకు ఇష్టపడక శేష్ మంచోడు కాదని ఓడించిన పరిస్థితి కాదు. ఇవాళ ఇంతమంది వార్డు మెంబర్లు గెలిచి సర్పంచ్ క్యాండిడేట్ ఓడిపోయారంటే ఎక్కడో మనం అనుకున్నటువంటి వాళ్ళే చేశారు.
వెన్నుపోటు పొడిచారు సార్. సార్, కంపల్సరీ శిక్షించాలి సార్.
అవన్నీ ఎవరు ఏంటి అంటున్నది మొత్తం డేటా కలెక్ట్ చేస్తాం. వాళ్ళు ఎవరిని కూడా అది ఎవరైనా సరే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాం ఖచ్చితంగా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరు అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. శేషుబాబు అక్కడే ఆ గ్రామానికి నాయకుడు. ఏదున్నా నేను శేషుబాబుకే ఫోన్ చేస్తాను. శేషుబాబు ద్వారానే ఏ కార్యక్రమం జరుగుతుంది అని మాత్రం నేను తెలియజేస్తాను. మనం మళ్ళీ మాట్లాడాలి.